ఏముందబ్బా, ఏదైనా అడ్డానికి ఏదో అడ్డం ఉండాలి కదా.
ఉమ్.
చంపడేస్తే నాకు ఒక అడ్డం పోద్ది, ఉన్నోడితో మంచిగా ఎంజాయ్ చేసి చేసి ఉంటుంది అనమాట, అంతే.
ఉమ్. ఉమ్. సో అసలు ఏం కావాలి అమ్మాయిలకి? ఏం కావాలి అసలు ఈ ఆడవాళ్ళకి ఏం కావాలి?
ఏం కావాలా పచ్చిగా చెప్పాలంటే డబ్బు కావాలా, డబ్బు జీవితంలో ఎంజాయ్మెంట్ కావాలా, ఆస్తులు మొగుడు ఇవన్నీ అవసరం లేదబ్బా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంజాయ్ చేసామా వదిలిపడేసామా. మగాళ్ళు ఎట్లా తయారయ్యారు, అమ్మాయిలు కూడా అట్లా తయారయ్యారు.
ఉమ్.
ఏ రోజైనా యూట్యూబ్ ఛానల్ కానీ టీవీ ఛానల్
మొగోళ్ళ నాన్నకు ఇప్పుడు మొగోళ్ళు మంచిగా ఉన్నారు, ఆడోళ్ళే ఆగం చేస్తుండ్రు.
పొద్దున్న చూసావా యూట్యూబ్ లో ఒక అమ్మాయిని, చిన్న అమ్మాయిని ఆ బైక్ మీద తీసుకెళ్లి రేప్ చేశాడు.
ఏం ఆడు నోటికో కొట్టుకో ఒకడు. అమ్మాయిలు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
అడిపెట్టండి అమ్మ కెమెరాలు అడిగి తిప్పండి. ఇదంటే అమ్మాయిలు ఎట్లాగే ఉన్నారు, అబ్బాయి అమ్మాయిలు ఎట్లా ఉన్నారు, అబ్బాయిలు ఎట్లా, అందరూ అట్లాగే ఉన్నారు.
స-
ఎవరు అవకాశం బట్టి వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు అంతే.
ఇప్పుడు హస్బెండ్ దగ్గర లేనిది ఏంటి, బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్నది ఏంటి అసలు?
డబ్బు, ఎంజాయ్.
అంతే. అదిగో అక్కడ అవుతుంది డబ్బు ఎంజాయ్మెంట్ అంతే.
ఆ. అంతేనా? మరి అది హస్బెండ్ దగ్గర కూడా ఉంటది కదా, అంటే మాట్లాడు.
హస్బెండ్ బోర్ కొట్టదా? అంతే కదా, బోర్ కొడదా?
హస్బెండ్ రిమైండ్ గా మాట్లాడు కదా,
అన్న ఎప్పుడు బయట ఇంట్లో పప్పు అన్నం తింటారా ఏంది?
ఆ.
బయట బిర్యానీ తినరా ఎవరు?
హస్బెండ్ రిమైండ్స్ గా మాట్లాడు, సొల్లు మాట్లాడు, ఏదున్నా ఫ్రాంక్ గా మాట్లాడతారు, అది నచ్చదు.
ఉమ్.
సొల్లు కబుర్లు చెప్పే వాళ్ళు నచ్చుతారు.
ఉమ్.
నా తిక్కొద్దులే కానీ ఎక్కడ పెట్టి
ఆ. అయితే ఫైనల్ గా ఏం చెప్తారు, ఇలాంటివన్నీ ఆగాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి చెప్పలేమన్నా, ఈ జీవితాలు ఎప్పుడు ఉంటాయో ఉండవో తెలియదు. ఉన్న రోజులు ఎంజాయ్ చేద్దామని యూత్ అదొకటే థాట్ పాటిస్తున్నారు అంతే.
ఉమ్. అంటే పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అంటారు.
ఎవడు చేసుకుంటున్నాడు అన్న, చేసుకున్నా కూడా ఏదో పెద్ద పెద్ద పందిళ్ళు లక్షలు లక్షలు పెట్టి పెళ్లి చేసుకుంటున్నాడు. ఎవరిని నిగ్రహంటున్నాడు?
ఉమ్.
ఎవడనుకుంటున్నాడా? ఏదో పెద్ద తల్లిదండ్రుల కోసం చేసుకుంటున్నాడు. రెండు నెలలు మూడు నెలలు డైవర్స్ కథ.
దాని దాని తర్వాత కూల్ డ్రింక్ల విషయం వేసి ఇస్తున్నారు.
విషయం నాకు ఎందుకన్నా బ్లాక్ మెయిల్ కూడా చేసి సంపాదించు.
ఉమ్.
ఏముంది, గట్టిగా పనకే తల మీద ఎండు పెడితే పాయ్.
ఉమ్.
ఇప్పుడు జెన్యున్ అబ్బాయిలు కానీ జెన్యున్ అమ్మాయిలు కానీ కావాలంటే ఏంటి, ఎలాంటి అడ్వెంచర్ అంటే I mean suggestion ఇస్తారు మీరు?
ఎవడు నిజం చెప్తాడు అన్న, ఎవడు నిజం చెప్తాడు? అసలు వెళ్ళి పెళ్లి చూపులో నువ్వు వచ్చి చెంపల మీద రెండు వీగి మళ్ళీ రిటర్న్ పంపిస్తారు.
ఉమ్.
అది అసలు వాడు నిజ.
అంటే ఒకప్పుడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చూసేవాళ్ళు, ఇప్పుడు అంటే అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చూసేవాళ్ళు, ఇప్పుడు అమ్మాయి ఏమైనా చూస్తే అట్లాంటి బెటర్ వాళ్ళు దొరుకుతారు.
అమ్మాయిలు ఎన్ని తప్పులు చేసినా ఎంత చేసినా అది బయటికి రాదు అంతే.
ఉమ్.
తనంతట తను ఓపెన్ అయితే తప్ప ఏ బాయ్స్ ముందు ఉండదు అంతే.
ఉమ్.
అబ్బాయి అమ్మాయి కూడా, అమ్మాయి అమ్మాయి కూడా.
ఇద్దరు మధ్యలో పేరెంట్స్ పిచ్చోళ్ళు, వీళ్ళు వీళ్ళు తెలివి కళ్ళు, పేరెంట్స్ పిచ్చోళ్ళు అంతే.
ఉమ్. సో ఈ ఇన్సిడెంట్స్ మీద ఏం చెప్తారు మరి?
అంతే మరి
మొగుళ్ళని చంపేది ట్రెండ్ అనుకోవచ్చా?
ట్రెండింగ్. యాస్, మన కొత్త యూత్ లో ఇప్పుడు జనరేషన్ డెవలప్ అయ్యి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో బాయ్స్ ని చంపేస్తున్న అమ్మాయిలు, జనరేషన్ డెవలప్ అవుతున్న యూత్ అంతే.
ఉమ్.
నీకు తెలిసింది ఇదే.
కానీ ఎక్కడ పెట్టి.
ఆ. అయితే ఫైనల్ గా ఏం చెప్తారు, ఇలాంటివన్నీ ఆగాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి చెప్పలేమన్నా, ఈ జీవితాలు ఎప్పుడు ఉంటాయో ఉండవో తెలియదు. ఉన్న రోజులు ఎంజాయ్ చేద్దామని యూత్ అదొకటే థాట్ పాటిస్తున్నారు అంతే.
ఉమ్. అంటే పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అంటారు.
ఎవడు చేసుకుంటున్నాడు అన్న, చేసుకున్నా కూడా ఏదో పెద్ద పెద్ద పందిరి లక్షలు లక్షలు పెట్టి పెళ్లి చేసుకుంటున్నాడు. ఎవరిని నిగ్రహంటున్నాడు?
ఉమ్.
ఎవడనుకుంటున్నాడా? ఏదో పెద్ద తల్లిదండ్రుల కోసం చేసుకుంటున్నాడు. రెండు నెలలు మూడు నెలలు డైవర్స్ కథ.
దాని దాని తర్వాత కూల్ డ్రింక్ల విషయం వేసి ఇస్తున్నారు.
విషయం నాకు ఎందుకన్నా బ్లాక్ మెయిల్ కూడా చేసి సంపాదించు.
ఉమ్.
ఏముంది, గట్టిగా పనక తల మీద ఎండు పెడితే పాయ్.
ఉమ్.
ఇప్పుడు జెన్యున్ అబ్బాయిలు కానీ జెన్యున్ అమ్మాయిలు కానీ కావాలంటే ఏంటి, ఎలాంటి అడ్వెంచర్ అంటే I mean suggestion ఇస్తారు మీరు?
ఎవడు నిజం చెప్తాడు అన్న, ఎవడు నిజం చెప్తాడు అసలు?
ఉమ్.
వెళ్ళి పెళ్లి చూపులో నువ్వు వచ్చే చెంపల మీద రెండు వీకి మళ్ళీ రిటర్న్ పంపిస్తారు. అది అసలు వాడు నిజ.
అంటే ఒకప్పుడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చూసేవాళ్ళు, ఇప్పుడు అంటే అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చూసేవాళ్ళు, ఇప్పుడు అమ్మాయి ఏమైనా చూస్తే అట్లాంటి బెటర్ వాళ్ళు దొరుకుతారు.
అమ్మాయిలు ఎన్ని తప్పులు చేసినా ఎంత చేసినా అది బయటికి రాదు అంతే.
ఉమ్.
తన అంతటి తను ఓపెన్ అయితే తప్ప ఏ బాయ్స్ ముందు ఉండదు అంతే.
ఉమ్.
అబ్బాయి అమాయకుడా, అమ్మాయి అమాయకురాలా?
ఇద్దరు మధ్యలో పేరెంట్స్ పిచ్చోళ్ళు, వీళ్ళు వీళ్ళు తెలివి కళ్ళు, పేరెంట్స్ పిచ్చోళ్ళు అంతే.
ఉమ్.
ఆ? అంతే మరి
సో ఈ ఇన్సిడెంట్స్ మీద ఏం చెప్తారు మరి? మొగుళ్ళని చంపేది ట్రెండ్ అనుకోవచ్చా?
ట్రెండింగ్ యాస్. మన కొత్త యూత్ లో ఇప్పుడు జనరేషన్ డెవలప్ అయ్యి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో బాయ్స్ ని చంపేస్తున్న అమ్మాయిలు, జనరేషన్ డెవలప్ అవుతున్న యూత్ అంతే.
ఉమ్.
నాకు తెలిసింది ఇదే.